యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి కొంచెం పుట్టడానికి కొంచెం రంగుతో పుట్టాను. దానికి చిన్న చిన్న like moisturiser, sunscreen lotion అనేది కామన్ థింగ్. ఏమి వాడను అనైతే మాత్రం చెప్పను. వాడతాను. కేర్ తీసుకుంటాను. ఎవ్రీడే ఖచ్చితంగా ఆమ్లా అండ్ కుకుంబర్ జ్యూస్ తీసుకుంటా morning, early morning. Amla, cucumber, ginger 3 Everyday morning ఖచ్చితంగా అది నాకు ఉండాల్సిందే.
Every day.
అది లేకపోతే నా డే స్టార్ట్ అవ్వదు. అండ్ ఎవ్రీడే ఖచ్చితంగా నేను మన కాకరకాయ ఉంటుంది కదా! దాని జ్యూస్ ఖచ్చితంగా తాగుతాను. ఎవ్రీడే మార్నింగ్. అంతే.
ఓకే. హెయిర్‌కి?
హెయిర్ అంటే యాహ్! చాలా ఉన్నాయి. మన మెంతులు, కోకోనట్ ఆయిల్ పక్కా పెడతా. డే బై డే ఖచ్చితంగా కోకోనట్ ఆయిల్ పెట్టుకుంటాను. యాక్చువల్లీ ఇప్పుడు హెయిర్ కట్ చేశాను. I have very long hair అనమాట. సో, అది కోకోనట్ ఆయిల్, మెంతులు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటా.